హలో అండి, ఈ వీడియోలో కరుంగలి మాల నేను శ్రీపురం వెళ్ళినప్పుడు తీసుకొచ్చానని చెప్పాను కదా, అది ఒరిజినల్లో కాదో టెస్ట్ చేద్దామని అయితే ఈ వీడియో చేస్తున్నాను. గ్లాస్ వాటర్, గాజు గ్లాస్ వాటర్ తీసుకొని దానిలో అయితే నేను కరుంగలి మాల పెట్టాను. ఆ మాల పెట్టేసి దగ్గర దగ్గరగా ఒక 1 అవర్ అయితే అలా ఉంచాను. వాటరు చేంజ్ అయితేనేమో అది ఒరిజినల్ అంట, వాటర్ చేంజ్ కాకపోతేనేమో ఒరిజినల్ కాదు అని అయితే అన్నారు. అందుకని నేను ఒక 1 అవర్ పెడితే ఇలా పింక్ కలర్లోకి అయితే వాటర్ చేంజ్ అయినాయి. చాలా హ్యాపీ అనిపించింది, అంటే మేము ఒరిజినల్లే అనమాట. కాకపోతే ఏంటంటే మనం కరుంగలి మాల ధరించటానికి కారణాలు ఏంటి అంటే, ఒకటి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, నెగిటివ్ ఎనర్జీ పోయిద్ది, అలాగే నరదిష్టి పోతుంది, ఏమన్నా శని దోషాలు ఉంటే పోతాయి అని చెప్పేసేసి ఈ మధ్య ఎక్కువగా కరుంగలి మాల అయితే వేస్తున్నారు. మొత్తం 108 పూసలు విడిగా ఒరిజినల్ ఉంటుందో లేదో అని చెప్పేసి మేమైతే శ్రీపురం వెళ్ళినప్పుడు అయితే తీసుకున్నాము అమ్మవారి టెంపుల్లో. అట్లాగే ఇది ధరించినప్పుడు నియమాలు కూడా కొన్ని పాటించాలి అని అన్నారు. ఏంటంటే మనం ఎవరైనా చనిపోయినప్పుడు వెళ్ళకూడదు, నాన్ వెజ్ తినకూడదు, హెయిర్ కట్లు చేయించుకోకూడదు, కొన్ని కొన్ని నియమాలు కూడా ఉన్నాయంట, అవి పాటించుకోవాలి అని చెప్పారు. అట్లాగే ఇది వేసినప్పుడు మనకి చాలా పాజిటివ్గా కూడా అనిపిస్తుంది. పూజ చేసుకొని వేసుకోవాలి. మనం ఒరిజినల్ కాదో ఇలా టెస్ట్ చేసుకున్నాం కాబట్టి ఇది కంపల్సరీ ఒరిజినల్ అనమాట. ఇలా కలర్ చేంజ్ అయింది కాబట్టి మొత్తం 108 పూసలు ఉంటాయి. మనం ఈ మధ్య చాలా ఎక్కువగా ధరిస్తున్నారు ఈ కరంగలి మాల అయితే, ఎందుకంటే పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, ఏమైనా నెగిటివ్ ఎనర్జీలు ఉన్నా పోతాయి అన్నట్టుగా ఈ మధ్య బాగా వేసుకుంటున్నారు కదా అని చెప్పేసి మేము కూడా అయితే తీసుకున్నాము. తీసుకొని ఇలా టెస్ట్ చేస్తే ఒరిజినల్ అని తెలిసినాక అయితే చాలా హ్యాపీ అనిపించింది. అందుకే శ్రీపురంలో తీసుకున్నాము మేము. ఇలా మొత్తం వాటర్ అంతా పింక్ కలర్లో చేంజ్ అయింది. ఇది పూజ చేయించుకొని మళ్ళీ వేసుకోవాలి.